నమస్తే. ఇటీవలే మనం ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. మన జాతికి మన సంస్కృతికి మూల పురుషులుగా ఉన్నటువంటి రాముణ్ణి కృష్ణుణ్ణి భారత ప్రభుత్వం అఫీషియల్గా జాతీయ గౌరవ హోదా కల్పించాలి అంటే ఒక జాతీయ పతాకానికి, జాతీయ గీతానికి, రాజ్యాంగానికి, మతాలకు అతీతంగా భారతీయులందరూ ఎలా గౌరవాన్ని ప్రకటిస్తారో రాముణ్ణి కృష్ణుణ్ణి కూడా మన నేషనల్ హీరోస్గా ఆ విధంగా గౌరవించాల్సిన అవసరం ఉంది. ఈ డిమాండ్ని మనం ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి అలాగే జనంలో కూడా, ప్రజల్లో కూడా దీని మీద మద్దతు తేవడం కోసం ఒక ప్రయత్నాన్ని ప్రారంభించాం. అయితే ఢిల్లీలో ఉన్నటువంటి కొన్ని ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు. మన నిరసన దీక్షకి అనుమతి లభించలేదు. సరే, తాత్కాలికంగా కొంత నిరాశపడినప్పటికీ భవిష్యత్తులో మళ్ళీ దీనికి సంబంధించి ఒక పటిష్ట కార్యాచరణ అనేది మేము రూపొందిస్తూ ఉన్నాం. ఇదో పక్కన ఇలా ఉండగా మరో పక్క అదే పరిస్థితుల్లో ఢిల్లీలో ఇంకొక కార్యంలో మమ్మల్ని భాగస్వాములు చేశాడు రాముడు. ఎలాగంటే అక్కడే మన తెలుగువాడు ఎవరైతే చొక్కపల్లి కిరణ్ ఉన్నారో ఆయన ఒక క్యాంపు నిర్వహిస్తూ ఉన్నారు. పాకిస్తాన్ నుండి శరణార్థులుగా భారత్కు పారిపోయి వచ్చినటువంటి హిందువులకి ఆశ్రయం కల్పిస్తూ ఒక క్యాంపు నిర్వహిస్తూ ఉన్నారు. దేశంలో మరికొన్ని చోట్ల కూడా ఇలాంటి క్యాంపులు ఉన్నాయి. అయితే ఢిల్లీలో ఉన్నటువంటి ఈ hindu శరణార్థి క్యాంపుని మనం సందర్శించడం జరిగింది. అక్కడ కిరణ్ గారితో ఒక వీడియో కూడా రికార్డ్ చేశాం.
పదమూడు మంది ఆడపిల్లల నుంచి పదమూడు వందల యాభై ఆడపిల్లల వరకు ప్రతి సంవత్సరం మిస్సింగ్ అవుతున్నారు.
పాకిస్తాన్లో
అందరూ కూడా hindu hindu ఆడపిల్లలు. రేప్లు, మర్డర్లు, ఖాళీ కడుపు, రకరకాల ఇబ్బందులు పడి వాళ్ళు ఆ దేశం వదిలేసి ఈ దేశం. మనం మన యావరేజ్ ఫ్యామిలీ ఏడుగురు. ఇప్పటికీ అక్కడ రక్తం ఇంకా వేడిగా ఉంది.
ఇప్పుడు వచ్చిన వాళ్ళలో చిన్నపిల్లలు ఉంటారు, వీళ్ళకి ఎడ్యుకేషన్ చదువు ఎలా కదా.
ప్రతి స్కూల్లో కూడా ఆధార్ కార్డు ఎవరికైతే వస్తుందో ఎడారి మధ్యలో వాళ్ళని అలా రాళ్ళకు వదిలేసి ఉన్నారు. వదిలేసి ఉంటే ఈ మంచాలని సూర్యుడు ఎటువైపు ఉంటే అటువైపు పెట్టుకోవడం, దాని కింద కూర్చో.
అదే ఈ మత సిద్ధాంతాలు ఏవి తెలియకుండా, అంటే చరిత్రలో జరిగిన నష్టం ఇవేవి తెలియకుండా పెద్ద మనుషులు కొంతమంది అన్ని మతాలు ఒకటే, అందరి దేవుళ్ళు మంచి చెప్తారు. వీళ్ళు ఏం చేయాలి, వీళ్ళు ఉరి తీసినా పాపం లేదనేది నా అభిప్రాయం.
ఎప్పుడు చిరునవ్వు అనేది జరగదు. వాళ్ళు ఒకటే మాట అంటారు, కిరణ్ భాయ్ ఏదో ఒక రోజు ఇది దాటిపోతుంది ఈ కష్టము, కానీ మేము హిందువులుగా ఉంటాము, మా పిల్లలు సేఫ్గా ఉంటారు, మాకు అది చాలు. అన్ని ఇళ్ళు చూడండి, ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు. అక్కడ ఆడపిల్లలకి ఏడు ఎనిమిది వస్తున్నాయి అనగానే భయపడిపోతారు. స్ట్రీట్ లైట్స్ ఫస్ట్ సోలార్తో పెట్టాం.
ఓకే,
పెట్టిన తర్వాత ఈ ఏదైతే ఉన్నాయో పోల్స్ పెట్టి ఇంటింటికి మీటర్ పెట్టేసి మన వాళ్ళు ఇచ్చారనమాట.
జై శ్రీరామ్, భారత్ మాతా కి.
అందులో చాలా లోతైన విషయాలు కిరణ్ చుక్కపల్లి గారు మనకు వివరించారు. అంటే ఏ పరిస్థితుల్లో అక్కడ పాకిస్తాన్ నుండి హిందువులు భారత్కి పారిపోవలసిన దుస్థితి వస్తుంది అంటే, ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఎందుకు పారిపోతున్నారు, ఆడపిల్లలను టార్గెట్ చేసి కిడ్నాప్ చేయటం, మత మార్పిడి చేయటం, అత్యాచారాలు చేయటం, ఇలాంటి మారణకాండను సహించలేక ఆడపిల్లలను రక్షించుకోవడం కోసం వాళ్ళ మతాల్ని మార్చుకోవటం ఇష్టం లేక, ధర్మాన్ని వదిలిపెట్టలేక అవసరమైతే ఆ దేశాన్ని వదిలిపెట్టి భారత్కి వచ్చేస్తున్నారు. అయితే వచ్చేటప్పుడు వాళ్ళు ఎలాంటి అవస్థలు పడాల్సి వస్తుంది, వాళ్ళని ఎలాంటి దోపిడీ చేస్తారు, వచ్చిన తర్వాత వాళ్ళకి ఇక్కడ ఆశ్రయం కరువైతే ఎలాంటి బాధలు పడాల్సి వస్తుంది, ఇవన్నీ ఈ వివరాలన్నీ చూస్తున్నప్పుడు చాలామంది అన్న కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి, మనసు ఆర్ద్రతతో నిండిపోతుంది, ఏదో ఒకటి చేద్దాం వాళ్ళ కోసం, ఏమీ చేయలేమా అని చెప్పి చాలామంది కామెంట్స్లో మాట్లాడడం చూసాం. అయితే దురదృష్టం ఏంటంటే తెలుగు మీడియా ఛానల్స్లో ఒక్క ఛానల్ కూడా ఇలాంటి వార్తల్ని, ఇలాంటి విషాదకరమైనటువంటి దుర్భర పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళ జీవితాలని చూపించడానికి ఒక్క ఛానల్ ముందుకు రావట్లేదు. సరే, అట్లీస్ట్ మనం కొంత ఆ ప్రయత్నం చేయగలిగాం. మరి ఈ పాకిస్తానీ శరణార్థ హిందువులకి భారత్లో ఉన్నటువంటి హిందువులు మనలాంటి హిందూ సంస్థల తరపున ఏదైనా మన వంతు సహాయం చేస్తే బాగుంటుంది, ఎలా చేయొచ్చు, ఏం చేయగలం అని మేము ఆలోచిస్తూ ఉన్నటువంటి సమయంలో ఒక కార్యక్రమంలో ఒక వ్యక్తి కలిశారు, కంబాల శ్రీనివాసరావు గారు. ఆయన కొన్ని నెలలుగా ఈ ధార్మిక కార్యక్రమాల్లో నిమగ్నమవుతూ తూర్పుగోదావరి జిల్లా పరిసరాల్లో ఉన్నటువంటి కొన్ని దేవాలయాల యొక్క అభివృద్ధికి ఆయన చేయూతనిస్తూ ఉన్నారు. కోట్లాది రూపాయలు ఖర్చు చేసి మరి కొన్ని దేవాలయాల్ని నిర్మించడం కానీ, పునరుద్ధరించడం కానీ, ధార్మిక కార్యక్రమాలకి సహకరించడం కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నారు.
వేల సంవత్సరాల సంస్కృతి కలిగిన మన హిందూ ధర్మాన్ని చాలా దారుణంగా దాడి చేస్తున్నారు. దీని మీద తప్పుడుగా మాట్లాడుతున్నారు. మన హిందువుల యొక్క సంస్కారం ఏంటంటే మనం ఏ దేవతలని నిందించము, పరమతాన్ని కూడా మనం నిందించము. కానీ అన్యమతస్తులు మన హిందూ హిందూ సోదరీమణులు సహోదరులు వాళ్ళు ఏంటంటే వాళ్ళు మంచివాళ్లే, కానీ కొన్ని ఇబ్బందులు పడటం వల్ల, అనారోగ్యం వల్ల, ఏదో ఒక ఇబ్బంది పరిస్థితి కారణంగా ఎదుటివాళ్ళు చూపించిన ప్రలోభాలకు లోబడి మన మతంలోంచి ఇంకో మతానికి వెళ్ళిపోతారు. మతానికి భగవంతుడికి సంబంధం లేనే లేదు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మన మతమే దాడి చేయడం కోసం చెప్పి వేరే మతాన్ని రాశారు. నేను చాలా వివరంగా ఒక విషయం చెప్తాను. ఎవరైతే బ్రిటిష్ వాళ్ళు మన దేశం నుంచి తన్ని తగలేసి మన స్వాతంత్ర్యాన్ని సంపాదించుకున్నామో వాళ్ళు వెళ్తూ వెళ్తూ వాళ్ళ యొక్క దుర్మార్గమైన ఆలోచనతోటి ఎవరైతే కొంత మధ్యవర్తులు ఉంటారో వాళ్ళ పెట్టి కొంచెం బలహీనంగా ఉన్న వాళ్ళని, అనారోగ్యంగా ఉన్న వాళ్ళని జాగ్రత్త మన దాంట్లో తీసుకుని రండి, మీ పోషణ భారం మేము చూసుకుంటామని చెప్పి వాళ్ళని ప్రలోభ పెట్టి ఎక్కడైతే బలహీనమైన ఏరియా ఉందో ఆ ఏరియాలో వాళ్ళ యొక్క దుర్మార్గాన్ని ప్రదర్శించి వెళ్తూ వెళ్తూ కూడా వాళ్ళ మతాన్ని మన మీద రుద్దేశారు.
మరి కంబాల శ్రీనివాసరావు గారిని కలిసి ఢిల్లీలో ఉన్నటువంటి ఆ శరణార్థ హిందువుల గురించినటువంటి వివరాలు ఆయన తెలియజేసి ఇది పరిస్థితి అని ఎక్స్ప్లెయిన్ చేస్తే ఖచ్చితంగా మనం వాళ్ళకి సహాయం చేద్దాం, మన వంతుగా ఏం చేయొచ్చు అని చెప్పి ఆయన అడిగారు. అయితే వాళ్ళకి ప్రాథమిక అవసరాలు, ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి పారిపోయి వచ్చిన తర్వాత తిండి, బట్ట, ఉండటానికి ఇల్లు, వీటితో పాటు టాయిలెట్స్ కూడా అవసరం ఉంటుంది కదా. మరి టాయిలెట్స్ సౌకర్యం అక్కడ ఉన్నట్లుగా మాకు అనిపించలేదు అని చెప్పి మేము కిరణ్ గారితో కూడా మాట్లాడితే ఆ ప్రాబ్లం ఉంది అని చెప్పారు. మరి కంబాల శ్రీనివాసరావు గారికి చెప్పాం ఇదండి అవసరం అని చెప్పి. సరే, దానికి ఒక బడ్జెట్ సుమారుగా రెండు లక్షల రూపాయల వరకు నేను మన వంతు విరాళంగా వాళ్ళకి సహాయం చేద్దాము. ఇలా విరాళం ఇవ్వటం మాత్రమే కాకుండా అక్కడ వాళ్ళందరితో కలిసి మనం ఒకరోజు భోజనం విందు కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళతో కాస్త మంచి చెడు అన్ని విషయాలు మాట్లాడి, మేమందరం భారతీయులందరూ కూడా మీకు మద్దతుగా ఉన్నారు, మీరు ఎలాంటి అభద్రతా భావానికి లోనవ్వాల్సిన అవసరం లేదు అని మన తరపున వాళ్ళకి తెలియజేద్దాం అని చెప్పి మనం ప్రతిపాదించినప్పుడు వెంటనే ఆయన దానికి కూడా అంగీకరించి ఆ భోజన అవసరాలకు ఏర్పాట్లు కూడా ఆయన చేస్తా అన్నారు. మేము వెంటనే కిరణ్ గారితో మాట్లాడి ఒక దాత మనకి సహాయం చేస్తామంటున్నారు. ఒకరోజు మేము వచ్చి అక్కడికి ప్రత్యక్షంగా అందరినీ కలిసి వీలైతే మరొక్కసారి ఇంకొంచెం డీటెయిల్డ్గా అక్కడ ఉన్నవారి యొక్క వీడియోలు ఇంకొంచెం లోతుగా వాళ్ళ వివరాలు తెలుసుకుందాం. మీకు ఎలాంటి డిమాండ్లు ఉన్నా మీతో కలిసి మేము కూడా ప్రభుత్వానికి వినతపత్రాలు ఇవ్వటం కానీ, మీ అభ్యర్థనల్లో మేము కూడా పాలు పంచుకోవడం కానీ ఇవన్నీ మేము కూడా చేస్తామని చెప్పి మనం వాళ్ళకి ప్రత్యక్షంగా తెలియజేసి ఆ విందు కార్యక్రమంలో పాల్గొని మన సహాయం చేసి వద్దామని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈ నెల పదిహేనవ తారీఖున ఢిల్లీలో నిర్వహించబోతున్నాం. దీనికి కంబాల శ్రీనివాసరావు గారు కూడా స్వయంగా వచ్చి తన యొక్క సహాయాన్ని వారికి అందజేయబోతున్నారు. మరి యావత్ hindu సమాజం తరపున, hindu సంస్థల తరపున కంబాల శ్రీనివాసరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మీరు చేస్తున్నటువంటి సహాయాన్ని మనం పబ్లిక్గా మన ఛానల్లో చెప్తే కనుక పది మందికి ఇన్స్పిరేషనల్గా ఉంటుంది, ఇంకొంత సహాయం వాళ్ళకి అందే అవకాశం ఉంది అని చెప్తే ఖచ్చితంగా దానివల్ల ప్రయోజనం ఉంటుంది అంటే కనుక నిర్మోహమాటంగా ఈ వివరాలను తెలియజేయండి మీ ఛానల్లో అని చెప్పి కంబాల శ్రీనివాసరావు గారు చెప్పడం జరిగింది. అలాగే ఒకళ్ళిద్దరు కూడా మాకు ఫోన్ చేసి మా వంతుగా మేము ఏదైనా సహాయం చేస్తామన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడి ఇంకొంత సహాయం వాళ్ళకి అందే ప్రయత్నం ఖచ్చితంగా చేద్దాం. మళ్ళీ ఆ వివరాలన్నింటినీ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా శ్రీరామచంద్రుడిని ప్రార్థిస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.